వదినా, రామ్ రామ్ हम लोग कैसा बोलते हैं एक అత్తయ్య, అత్తయ్య, అత్తయ్య.
ఏ వన్ సెకండ్ వన్ సెకండ్ కొంచెం ఇవ్వాలి నాకు.
ఆ, నాకు కూడా కొంచెం చాలు.
ఓ కట్ చేస్తే క్యా బోల్తే?
పిసిరారి.
మళ్ళీ పిసినారి స్టార్ట్ చేసాను.
అరే మాధురి, ఇది చిన్న గిన్నెలో ఏం చేస్తావు?
ఏం చేస్తానా? మనకు రెగ్యులర్గా మేము రసము కంపల్సరీ రసం లేకుండా మేము డైలీ మధ్యాహ్నం లంచ్ కానీ ఈవినింగ్ డిన్నర్ కానీ రసం కంపల్సరీ కదా.
ఆ, ఓకే.
మనం ఏం చేసుకుంటాం? టమాటా రసము, పప్పు ర- పప్పు చారు, అంతే కదా.
ఆ, మజ్జిగ చారు, సాంబారు.
ఇప్పుడు మీకు పుదీనా రసం చేసి చూపిస్తాను నేను.
సరే.
ఓకే.
Pudina Rasam ఓకే.
Pudina Rasam Pudina Rasam.
ఎస్. Pudina Rasam
సరే
ఉహు.
మింట్ చూపిస్తా.
చూపిస్తా చూ చూ
చూస్తా.
చూడు చూపిస్తావా?
చూపిస్తావా? ఆ, ఆ, హిందీలో ఏమంటారు?
देखते हैं.
ఆ, देखते ఓకే. ఆయిల్ పెట్టుకున్నామా?
हाँ.
हाँ।
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత
ये ऑयल हीट होना, और हीट होने के बाद क्या करते हैं?
ఉమ్, ఇదిగో జీరా, కొంచెం జీరా, జీలకర్ర,
हाँ, ओके।
अच्छा।
ఓన్లీ జీలకర్ర.
हम्म, थोड़ा जीरा डालते हैं और
ఒక మూడు పచ్చిమిర్చి.
ओके।
ठीक है।
हम्म, हरा मिर्ची।
ఎందుకంటే ఎందుకంటే దీంట్లో పల్లీలు అది ఏం వేస్తాం, అది చింతపండు వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి ఒక త్రీ.
ओके।
ठीक है।
और तेल डालने के बाद जीरा और हरा मिर्ची डालना। हाँ, ओके।
ఓకే. సరే.
ఆఫ్టర్ దట్ కొంచెం పసుపు
हम्म,
ठीक है।
हल्दी डालना।
పసుపు వేసారా?
हाँ, थोड़ा हल्दी डाले।
వేసానమ్మా ఇగో.
ఏ చిట్పట్ చిట్పట్ అవుతుంది.
हाँ।
ఆ, ఎందుకంటే మనం అవి పచ్చిమిర్చి వాష్ చేసేస్తాం కదా. అయ్యో అదేంటి చింతపండు ఉంది కదా, చింతపండు ఆ, అంతే
हम्म. చింతపండు का पानी.
ठीक है, समझ गया।
చింతపండు నానబెట్టుకొని ఆ వాటర్ పోసుకోవాలి.
అంతే.
ఉమ్. इमली इमली हाँ, इमली पानी में हाँ,
इमली डाला. भिगा के डाल दिया.
समझ गया।
इमली का पानी डाल दिया.
కారం స్మెల్ आ रहा है.
నీకు ఫస్ట్ కారం స్మెల్లే వస్తుంది.
हाँ.
ఉమ్, ఎందుకంటే తక్కువ తింటారు.
అంటే వీళ్ళు చాలా తక్కువ తింటారు.
ఆ,
नमक डाल रहे क्या?
తర్వాత ఉప్పు వేసారా?
नमक नमक डाल रहे।
అవి డాలరే నమ్మక్.
हम्म,
नमक डाल दिया, डाल रहे కాదు, दिया मतलब गया.
ఆ, ఆ, గయా.
हाँ, डाल दिया.
ఇన్సైడ్.
ఓకే, ఇప్పుడు ఇది ఈ- ఇప్పుడు దీన్ని కొంచెం వాష్ చేసుకుందాము.
हम्म, हम्म।
పుదీనా.
పుదీనాని వాష్ చేసి పెట్టుకుందాం.
చాలా పుదీనా యూజ్ చేస్తా నువ్వే?
ఆ, నేను చాలా పుదీనా యూజ్ చేస్తాను.
ఉమ్, సరే.
ये हाँ, हेल्थ को अच्छा है ना।
ఉమ్, సరే.
డైజెషన్.
हाँ, इतना కారం खाए तो डाइजेशन के लिए प्रॉब्लम होता.
ఒకటే కారం కారం. ఆ, కొంచెం ఇది కొంచెం ఉడకని.
हाँ, తర్వాత उसको कू- कूटते हैं क्या लीफ को, मिंट लीफ को?
క్యా కుడితే కుట్టను.
हाँ, వద్దా?
కుట్ట
कोड़ कोड़ता उसमें?
కుట్టను.
కొట్టడం కుట్టడం నై
No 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 no
इस, इसमें कोड़ता
करते.
no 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 no
क्या?
అయ్యో కొడతా.
కొట్టము, జస్ట్
हाँ, వద్దా?
జస్ట్
లీఫ్ को.
లీవ్స్ని మామూలుగా ఇట్లా చేస్తాం.
वैसा डाल सकते हैं।
हाँ.
ఆగదు.
ఆ, ఇప్పుడు ఇది మసులుతుంది కదా దీంట్లో పుదీనా వేయాలి.
वाह! పు- ओ ओके.
ఇది Pudina Rasam కాబట్టి కొంచెం పుదీనా.
पुदीना ज्यादा यूज करते हैं ना इसीलिए बाहर क्या बोल
हम्म, पेड़ में लगाया, चट्टू
ఆ,
पेड़ में लग हाँ.
लगाया।
పుదీనా నేను ఎక్కువ యూజ్ చేస్తాను ఎందుకంటే అందుకే పుదీనా ఎక్కువ మా పెరట్లో మా పెరట్లో పుదీనా చాలా ఎక్కువగా విరివిగా పూస్తుంది.
ఉమ్. మా పెరటి జామ్ చెట్టు అన్నట్టు మా పెరట్లో పుదీనా.
One second wait.
అందుకే దీనికి క్యాప్షన్ కూడా మా అత్తతో నేను నేర్చుకున్న ఆ, పుదీనా రసం పెడతా.
हाँ you send like this.
కాదు ఆ కాదు మాధురి, మరి Pudina Rasam అంటే నువ్వు ఎక్కువ లీవ్స్ వేయలే కదా, కొంచెమే వేసావు మరి.
మనము క్వాంటిటీ తీసుకున్న తక్కువ కదా, సో
ఆ,
हाँ చిన్న
తక్కువ పు- రసం లిటిల్
ఓకే.
गिनना नहीं दिखाया तुमको?
చిన్నది కదా, అదే నీకు క్వాంటిటీ ఎక్కువ
ఉమ్.
हाँ ओ और జస్ట్
తీసుకున్నావు అనుకో పుదీనా ఎక్కువ వేయాలి.
అవును, ఇది పుదీనా లీవ్స్ లీవ్స్ వేయకుండా పేస్ట్ చేసేసుకోవచ్చా?
ఒకటే గ్లాస్ उसमें.
ఏ వేసుకోవద్దు వేసుకోవద్దు, ఓన్లీ లీవ్స్ వేసుకోవాలి.
ఆ, ఎందుకని?
పేస్ట్ చేసుకుంటే ఎందుకు నాకు
ఎందుకు అంటే ये पेस्ट ये तो मुंह में आता ना, कट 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 पीस आता ना, చిన్న చిన్న, लाइक बिरयानी में लौंग आता मुंह में, वैसा आता.
పేస్ట్ చేసుకుంటే మొత్తం మిక్స్ అయిపోతుంది. ఆ. ఆ, కానీ మేబీ టేస్ట్ ఇట్లా చేంజ్ అవుతుందేమో. నాకు మా అత్తయ్య నేర్పించిన ప్రాసెస్ ఇదే, సో నేను ఇదే చేస్తున్నాను అనమాట.
ఓకే ఓకే
టేస్ట్ బాగుంది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
ఓకే అయిపోయింది అయిపోయింది.
అంతే చూడండి, ఇంకా ఇట్లా మసిలిన తర్వాత అంతే.
ఓకే. మంచిగా ఇట్లా బాయిల్ होने के बाद हम స్టవ్ ఆఫ్ करेंगे.
ఇగో ఇవి కూడా ఇట్లా అయిపోయినాయి. ఆఫ్ కరే అంతే.
ఉమ్.
చలో కొంచెం ఇవ్వాలి నాకు.
ఆ, నాకు కూడా కొంచెం చాలు.
ओ कंजूस को क्या बोलते?
పిసినారి.
మళ్ళీ పిసినారి స్టార్ట్ చేసాను. ఇగో ఆ,
मैं डालते रे क्यों उतना
नहीं नहीं
చూడు
डालो.
नहीं, अच्छा है.
शाबाश बेटा।
फीलिंग ले रहा है ना.
ఆ.
अभी सडन में कैसे बोलूं, अभी अंदर तक जाएगा तब तो मालूम चलता टेस्ट. अच्छा है.
ఎలా ఉండే లోపల?
हम्म, अच्छा है. हमारा भी charu ऐसे ही बनता. हम्म, पूरा मिंट फ्लेवर आ रहा है.
మింట్ ఫ్లేవర్ ఇంకా కారంగా పుల్లగా చాలా బాగుంది.
टेस्टी है.
అందరూ ట్రై చేయండి.
इसीलिए इसीलिए अन्ना को charu कंपलसरी चाहिए है ना?
ఆ, అవును అవును కరెక్టే.
करेक्ट ना?
ఎందుకంటే మాకు కంపల్సరీ మా హస్బెండ్కి ఇది మా అత్తయ్య నేర్పించిన వంట.
हम्म.
ఇది కొంచెం అత్తయ్య అత్తయ్య ఏంద్రా బాబు?
అత్తయ్య के ऊपर कौन?
మళ్ళీ ఇలా రామ్ రామ్ हम लोग कैसा बोलते हैं क्या?
ए ए वन सेकेंड वन सेकेंड అత్త
అత్తయ్య అత్తయ్య అత్తయ్య.
देती
ऐसा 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 है।
ఇక రెండు పెట్టు. అత్తయ్య అత్తయ్య.
नहीं
అత్తయ్య అత్తయ్య का
ఇది
అరే తొందరగా తిన్ తాగు.
ఏ మంచిగా ఉంటుంది ప్లస్
हाँ मैं तो पी लिया చూడు.
నువ్వు పీతే నువ్వు ఆ ఒక్క స్పూన్ తీసుకొని కొంచెం కారం ఉంది.
నువ్వు తీసుకున్నది ఇంత తీసుకొని ఫీల్ అంటే
చలో ఫ్రెండ్స్.
అంటే నీకు రైస్ అంటే ఉట్టిగా తాగాలంటే కాదు, ఉట్టిగా తాగు.
नहीं नहीं ऐसे ही अच्छा है टेस्ट.
ఆ, ఆ, బాగుంది కదా.
ఆ, పుల్ల పుల్ల బాగుంది.
కాకపోతే ఏంటంటే నీకు రైస్లో అయితే తెలుస్తుంది.
अरे
తాగని రాదు పాపం ఆమె మీద పడ్డాడు.
చూడు జల్దీ కావాలంటది తాగనియదు.
ఆ.
राइस
తాగు తాగు తాగు.
वो क्या बोल रहे हैं?
గుద్దుదా.
राइस होता तो.
ట్వెల్వ్ సెవెంటీన్ rasam.
చా हाँ.
Pudina Rasam Pudina Rasam నిజంగా అంటే నిజంగా చాలా బాగున్నది అందరూ ట్రై చేయండి అండ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ
చాలా బాగుంది.
మర్చిపోకండి చాలా ఈజీ ప్రాసెస్ మనం ఏం ఏం చేసుకోవాలో రసం ఏం చేసుకోవాలో
టూ మినిట్స్లో
అరే హిందీ మే బోలో.
మనకి ఆ, స- सब लोग को ये वीडियो अच्छा बनाते को यू शेयर करो लाइक करो सब्सक्राइब करो ओके
सब लोग को ये ये वीडियो अच्छा अच्छा लगे तो
లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్
కిచకిచ
नहीं नहीं charu पिया ना rasam पिया ना हाँ, ये क्या था मेरा डायलॉग నా మాకు నా
షేర్ చేయండి
ఈ వీడియో నచ్చినట్లయితే
नहीं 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 నాకు ఏ వీడియో నచ్చితే లైక్
నా నీకు నచ్చితే కాదు మీకు
నాకు కాదు మీకు.
మీకు ఏ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి టాటా బాయ్ బాయ్ నేను వెళ్ళిపోతా.
Okay good night.